నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. I A S officer Smita Sabharwal వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వికలాంగులు ఆల్ ఇండియా సర్వీసెస్కి మాత్రమే కాదు, అటు పైలట్లుగా గాను ఇటు సర్జన్స్గా కూడా పనికి రారు అంటూ తను చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. ఓవరాల్గా వికలాంగులకి సంబంధించి కేవలం డెస్క్ జాబ్స్ లేకపోతే థింక్ ట్యాంకులుగా మాత్రమే పరిమితం అవుతారా? మనతో పాటుగా ఉన్నారు ఫార్మర్ బ్యూరోక్రాట్, సిఎస్బిఐఎస్ అకాడమీకి చెందినటువంటి బాలలత గారు ఉన్నారు. బాలలత గారు నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
సో అసలు చర్చ అనేది కంప్లీట్ గా పక్కదారి పట్టిపోయింది. ఇప్పుడు Smita Sabharwal గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఒక ఫార్మర్ బ్యూరోక్రాట్ గా మీరు ఎలా చూస్తున్నారు? లేకపోతే మీరు ఇక్కడ ఒక ఐఏఎస్ అకాడమీని రన్ చేస్తున్నారు, ఎలా చూస్తున్నారు? ఒక దివ్యాంగులకు సంబంధించినటువంటి రైట్స్ కి సంబంధించినటువంటి ఇష్యూ కూడా వస్తుంది. వాళ్ళని మనం ఇంక్లూజివ్ గా తీసుకోలేకపోతున్నామా అనేటువంటి ఒక కామెంట్ వస్తుంది. సొసైటీ ఇంకా చిన్న చూపు చూస్తూ వస్తుంది. ఇన్ని రకాల కామెంట్స్ వస్తున్నాయి. అసలు అంశం ఏంటి అసలు?
ఇలాంటి కామెంట్స్ చేసేవాళ్ళు, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చే వాళ్ళ వల్లే సొసైటీలో దివ్యాంగులకి రోజు రోజుకి చిన్న చూపు జరుగుతుందండి. ఇన్ఫ్యాక్ట్ ఈవిడ ఒక మాట చెప్పింది, with all due respects to different abled community అని చెప్పి స్టార్ట్ చేస్తూ, ఒక ఎయిర్లైన్స్ వాళ్ళు పైలట్గా ఒక డిఫరెంట్ ఏబుల్ని సెలెక్ట్ చేసుకుంటారా, అపాయింట్ చేస్తారా? ఒక సర్జన్గా మీరు ఎవరన్నా డిఫరెంట్ ఏబుల్ని ట్రస్ట్ చేస్తారా?
ఉమ్,
అలానే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ప్రీమియర్ పోస్ట్లో డిఫరెంట్ ఏబుల్ ఎందుకు అవసరమా? వాళ్ళు ఉండకు అసలు అసలు వాళ్ళ కోటా ఎందుకు? ఇట్లా చాలా రకరకాల క్వశ్చన్స్ ఆమె చెప్పారు. ఆ క్వశ్చన్స్ అన్ని ఒక ఇండివిజువల్ని ఉద్దేశించి కాదు, ఎంటైర్ కమ్యూనిటీని ఉద్దేశించి చేసిన స్టేట్మెంట్స్ చాలా డెరోగేటరీ, వివక్షాపూరితమైనవి. ఇలాంటి స్టేట్మెంట్స్ చేయటం అనేది చాలా తప్పు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా. మెయిన్గా ఒక సగటు పౌరుడిగా ఉన్నా కానీ చేయరు.
ఉమ్,
ఇంకా ఆవిడ పబ్లిక్లో చేసిందంటే అది గవర్నమెంట్ ఒపీనియన్ లాగా వస్తుంది అనమాట. సివిల్ సర్వీసెస్లో కొన్ని రూల్స్ ఉంటాయి, కోడ్ ఆఫ్ కండక్ట్ అని చెప్పి. దానిలో వీళ్ళు స్టేట్మెంట్స్ ఇలా బయట ఇంత డెరోగేటరీ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. మరి ఆవిడ ఇంత బ్లాంకెట్ స్టేట్మెంట్స్ అంటే తను ఏం చేసినా ఎవరు క్వశ్చన్ చేయరు అనుకుంటున్నారో, లేదా ప్రశ్నించే గళం డిఫరెంట్ లేబుల్కి లేదనుకుంటున్నారో నాకు తెలియదు. ఈవిడ చాలా తెలియకపోవచ్చు. చాలా మంది డిఫరెంట్ లేబుల్ పుట్టినప్పటి నుంచి చాలా వివక్షకు గురై సామాజికంగా, ఆర్థికంగా వీళ్ళు వెనకబడి, దాంతోపాటు కుటుంబాలు, సొసైటీ వీళ్ళని చిన్న చూపు చూసి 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 ఒక రకమైన కసితో పెరుగుతారు.
ఉమ్,
అటువంటి కసిలోంచి పుట్టిందే వీళ్ళకి ఆలోచన, మేము కూడా అందరితో సమానంగా ప్రూవ్ చేసుకోవాలి అని. ఆ సమానంగా ప్రూవ్ చేసుకోవాలి అనే అంశం వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు మంచి ఎగ్జామ్, సివిల్ సర్వీసెస్ లాంటివి రాసి మేము ప్రూవ్ చేసుకోవాలి, మేము ఏంటో దానిలో మేము ఎబిలిటీస్ ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు. ఈవిడ ఒక సమాజం మొత్తాన్ని కండెమ్ చేస్తుంది, ఖండించేస్తుంది అనమాట. మీకు ఆ ఎబిలిటీ లేదు, మీకు ఆ శక్తి లేదు, ఫిజికల్ ఫిట్నెస్ లేదని. చాలా ఐఏఎస్ జాబుల్లో ఫిజికల్ ఫిట్నెస్ అవసరం లేదు.
ఉమ్,
Even last year supreme court ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఐపీఎస్ జాబులు కూడా అప్లై చేయొచ్చు ఎవరైనా, ఈవెన్ ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళు కూడా అని చెప్పి. సుప్రీంకోర్టు తీసుకోవాల్సిన నిర్ణయం ఏదైతే రైట్ రాంగో డెసిషన్ తీసుకోవాల్సింది supreme court, and public policy చేయాల్సింది గవర్నమెంట్.
ఉమ్,
మధ్యలో తన తెలంగాణలో ఒక ఐఏఎస్ ఆఫీసర్, తన పని ఏంటి? తన పర్సనల్ లైఫ్లో తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, పబ్లిక్ లైఫ్లో కొంచెం మాట్లాడటం ఒకటి.
యా.
రెండో అంశం నా క్వశ్చన్ ఏంటంటే, ఆవిడకి ఏమి సైంటిఫిక్ టెక్నికల్ ఎవిడెన్స్ ఉందని మా మీద అలాంటి డేటా చెప్పింది? ఆవిడ ఈ వర్క్లో ఏమైనా రీసెర్చ్ చేసిందా? ఆవిడ ఏమైనా స్కాలర్లీ ఒపీనియన్ ఇస్తున్నారా? ఇవన్నీ నా క్వశ్చన్స్ అనమాట. సో నా డిమాండ్ ఏంటంటే ఆవిడ దాన్ని విత్డ్రా చేసుకోవాలి, ఆ స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్స్ని ఆవిడ తీసేసుకోవాలి వెనక్కి. అలానే డిఫరెంట్ లేబుల్డ్ కమ్యూనిటీకి ఏదైతే వాళ్ళకి ఆత్మాభిమానం దెబ్బతిందో దానికి ఆమె సారీ చెప్పాలి. ఇది మా డిమాండ్.
సో ఇక్కడ ప్రధానంగా మీరు ఒక మాట చెప్పారు, ఐపీఎస్ లో కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటే తను ఫస్ట్ చేసినటువంటి కామెంట్ కి కంటిన్యూయేషన్ గా చెప్తూ కొన్ని డిఫెన్స్ సర్వీసెస్ లో, కొన్ని ఐపీఎస్ లో ఈ రిజర్వేషన్ ని ఫాలో చేయట్లేరు, సేమ్ అదే ఐఏఎస్ సర్వీసెస్ కూడా ఆల్ ఇండియా సర్వీసెస్ కూడా అప్లికబుల్ చేయాలి అన్నమాట.
అసలు నా క్వశ్చన్, నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ చర్చకు సంబంధించి ఆవిడకి అసలు అధికారమే లేదు దీని గురించి కామెంట్ చేయడానికి, దీని గురించి స్టేట్మెంట్ ఇవ్వడానికి ఆవిడకి ఏ విధమైన ఆ హక్కు లేదనమాట. అంటే ప్రభుత్వంలో ఉండి మాట్లాడకూడదు.
యా.
ఇప్పుడు ఆవిడ యాక్టివిస్ట్ కాదు. ఇప్పుడు నేనున్నాను, నేను ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిజైన్ చేసి వచ్చి కూర్చున్నాను. నా హక్కు ప్రొటెస్ట్ చేసే హక్కు. ఆవిడ ప్రభుత్వంలో ఉండి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు.
అవును, ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు అసలు చర్చ అనేది బోల్డ్ అంత పక్కదారి పట్టిపోయినట్టు అనిపిస్తోంది కదా. ఎక్కడో పూజా కేత్కర్ అనే ఆవిడ ఒక ఫేక్ డిజేబుల్ సర్టిఫికేట్ పెట్టుకొని వచ్చింది.
అసలు ఇక్కడ చాలా క్లారిటీ కావాలి. పూజా కేట్కర్ అనే అమ్మాయి అసలు డిజేబుల్ కాదంట. అలానే అమ్మాయి ఓబీసీ సర్టిఫికేట్ కూడా వాళ్ళ నాన్న కొన్ని కోట్లు ఆస్తున్నా ఆమె బ్యాక్వర్డ్ క్లాస్ కింద సర్టిఫికేట్ తెచ్చుకుంది. ఇవన్నీ స్టాండ్ అలోన్ కోసం ఒక్క కేసులో అమ్మాయి ఫేక్. అన్ని రంగాల్లో అన్ని వర్గాల వాళ్ళు ఫేక్ ఉంటారు. అసలు ఆమె డిజేబులే కానప్పుడు, డిజేబుల్ వర్గమే కానప్పుడు ఈ చర్చ అంతా తీసుకొచ్చి అందరి డిజేబిలిటీస్ వాళ్ళకి ఆపాదించి వాళ్ళు దేనికి పనికిరారని జడ్జ్ చేయడానికి ఈవిడికి ఉన్న శక్తి ఏంటి? ఈవిడ మార్స్ నుంచి వచ్చారా అంటే ఈవిడ దైవాంశ సంభూతురాలా? వీళ్ళు వీళ్ళ వల్ల ఏమీ కాదని జడ్జ్ చేయడానికి, జడ్జ్ చేయడానికి మాకు సిస్టమ్ ఉంది, ఒక గవర్నమెంట్ ఉంది, అందరూ ఉన్నారు.
సో ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఒక వివక్ష గురి చేయడం లేకుంటే ఇంక్లూజివ్నెస్ అనేది వాళ్ళకు ఉన్నటువంటి ఒక లోపాన్ని అధిగమించి ఎలా ముందుకు రావాలనుకున్నాడు నరేంద్ర మోదీ పీఎం కూడా ఒక మాట చెప్పారు, వాళ్ళని వికలాంగులు డిజేబుల్ గా సంబోధించకండి, దివ్యాంగులు వాళ్ళు అనే ఒక మాట. సో దివ్యాంగులు అంటేనే అక్కడ సూపర్ పవర్ ఉంది అని కనిపిస్తోంది. ఈ మాటలన్నీ చూసిన తర్వాత ఇంకా వివక్ష అనేది కంటిన్యూ అవుతున్నప్పుడు మీరు ఒక వాయిస్ తీసుకొని వచ్చారు. మిమ్మల్ని కూడా ఇప్పుడు టార్గెట్ అవుతున్నారు కదా, మీ తరఫున స్పోక్స్ పర్సన్ నియమించుకున్నారని, లేకపోతే మీరు మాట్లాడేది కూడా డిసేబుల్ పర్సన్స్ ని పెట్టుకుని ఒక అకాడమీ రన్ చేస్తున్నారు అనేది.
లేదా అవును, అది ఆవిడకున్న భావ దారిద్ర్యం అంటాను. ఎందుకంటే నేను ఒక ఇష్యూ గురించి మాట్లాడుతున్నాను, ఒక సమస్య గురించి మాట్లాడుతున్నాను. రెండోది, నేనేమి జాబ్ చేస్తూ అకాడమీ రన్ చేయట్లేదు. ఉద్యోగం రెండు వేల పంతొమ్మిదిలో రిజైన్ చేసి అకాడమీ రన్ చేస్తున్నాను. రెండో విషయం, ఆవిడ ఒక బాధ్యతాయుతమైన అధికారి అయ్యుండి ఆవిడ విచ్చలవిడిగా రాస్తున్నారు. మేం కాదు చేసేదల్లా. మేమేం చేస్తున్నా పద్ధతిగా లీగల్గా చేస్తాం.
హ్మ్. పద్ధతిగా లీగల్గా అంటే?
అంటే ఆవిడని కామెంట్ చేసేటప్పుడు ఆవిడ పర్సనల్ విషయాలు ఎవరు మాట్లాడలేదు. ఎవరైనా మాట్లాడబడుతున్నా నేను ఆపాను.
హ్మ్.
పర్సనల్ విషయాలతో మన సంబంధం లేదు, మనం ఇష్యూ కోసం వచ్చాం, మన ఇష్యూ మనం సాల్వ్ చేసుకుందాం. ఆవిడకి సంబంధించిన అనేక అంశాలు మాట్లాడాలని మా వాళ్ళు రెడీ అయిపోయారు, వాళ్ళందరూ డేటా కలెక్ట్ చేసుకున్నారు.
హ్మ్.
కానీ ఎవరిని మాట్లాడదని ఆపాను. కానీ ఇప్పుడు ఆపే శక్తి కూడా నా దగ్గర లేదు, ఎందుకంటే ఆవిడ మాటలు అందరినీ అంత హర్ట్ చేశాయి.
సో బియాండ్ కంట్రోల్ అయిపోయాయి. అసలు విషయం అంతా పక్కకు పోయింది. కేవలం ఇక్కడ సరిపోతారా లేదా అనే దాంతో పాటుగా, వికలాంగులు వీటికి అర్హులా లేదా అనే దాంతో పాటుగా Smita Sabharwal వర్సెస్ బాలలత అన్నట్టుగా మారిపోతుంది ఎందుకలా?
మారిపోతుంది, పర్సనల్గా తీసుకుంటారు.
హ్మ్.
నేను ఇంకా ఒకటి చెప్తున్నా, నేను మాట్లాడింది మొత్తం ఇష్యూ మాట్లాడాను, ఇష్యూయే మాట్లాడాను. అండ్ ఆవిడ కూడా ఇష్యూ గురించి మాట్లాడాలి, ఓకే.
హ్మ్.
లేదా ఆవిడకున్న ఏ ట్విట్టర్ ఉంది, ఆవిడ ఇష్టం అండి మాట్లాడుకుంటారు. కానీ ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఆవిడేమి యాక్టివిస్ట్ కాదు.
సో మీరు ఒక ఓపెన్ ఛాలెంజ్ అనేది వేశారు, రిజైన్ చేసి రండి, మన ఇద్దరం కలిసి మళ్ళీ రాద్దాము.
అది ఎందుకు దాన్ని ఎందుకంటే ఫిజికలీ ఛాలెంజ్ పీపుల్కి ఎబిలిటీస్ గురించి ఆవిడ క్వశ్చన్ చేశారు కాబట్టి నేను నేను చెప్పాను, వీళ్ళు మీకంటే తక్కువ కాదు, మీ అంత తెలివితేటలు ఉన్న వాళ్ళే, సామర్థ్యం ఉన్న వాళ్ళే.
హ్మ్.
సో కావాలంటే ఎగ్జామ్ రాసి చూడండి, వాళ్ళతో కూర్చుని ఎగ్జామ్ రాసి చూడండి, మీకు తెలుస్తుంది. అంతేకాని జడ్జిమెంట్ ఒకటేసారి పాస్ చేయటం ఈజీ కదండి, మాట్లాడటం ఈజీ కదా.
హ్మ్.
భరిస్తే తెలుసు కదా బాధ, మనం భరిస్తే బాధ తెలుస్తుంది.
But that's a odd challenge అంటున్నారు తను. ఇప్పుడు ఏజ్ సరిపోదు కాబట్టి ఎవరిని కుదరదు, యూపీఎస్సీ యాక్సెప్ట్ చేయదు కదా అంటున్నారు. బట్ ఎందుకని అసలు ఇష్యూ చర్చకు రావాలి? నిజంగా వాళ్ళు ఎలిజిబులా కాదా అనేది మీకు తెలుసు, తనకు తెలుసు. యాక్చువల్గా ఎవరు ఇంటర్వ్యూన్ అవ్వాలంటారు దీంట్లో?
గవర్నమెంట్ మొత్తం ఈ డెసిషన్ తీసుకోవాల్సింది ప్రభుత్వం, నేను కాదు ఆవిడ కాదు.
హ్మ్.
నా క్వశ్చన్ ఏంటంటే ఆవిడెవరు ఈ విషయంలో బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇవ్వటానికి, ఇంత సున్నితమైన విషయంలో వాళ్ళ మనసులో హర్ట్ చేసేటట్టు ఒక సమాజం వాళ్ళని వివక్ష ఆల్రెడీ వివక్ష ఉంది, ఇంకా వివక్షగా వాళ్ళని చూసేందుకు ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్స్ దోహదపడుతున్నాయి. ఆ స్టేట్మెంట్స్ వెనక్కి తీసుకోమని అడిగాను. మీరు చెప్పండి, మీరు ఒక హ్యూమన్ బీయింగ్, తెలంగాణలో ఉన్నారు, మీరు చెప్పండి మీ సమాజాన్ని ఒక వల్నరబుల్ సెక్షన్ ఇలాంటి స్టేట్మెంట్, మీరు స్టేట్మెంట్స్ మీరు కూడా చదివారు, నేను కాదు చెప్పింది అది, మీరు చదివారు కళ్ళతో, మీరు యాక్సెప్ట్ చేస్తారు ఈ స్టేట్మెంట్స్?
హ్మ్. అవును. ఎగ్జాక్ట్లీ.
క్వశ్చన్ చేయకపోతే నేరం అవుదా? నేను నేను జనరల్గా కాంట్రవర్సీస్ రాను, నేను బయటికి రాను, నేను ఓన్లీ నా చదువు, నా పిల్లలు, నా వీడియోస్, నా పనులు నేను చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇంత కాంట్రవర్సీలోకి ఎంటర్ అవుతాను ఎప్పుడు ఊహించలే. రీజన్ చెప్తాను. ఈ రోజున నా దివ్యాంగ సమాజం కోసం, నా వల్నరబుల్ సెక్షన్స్ కోసం నేను ముందడుగేయకపోతే, వాయిస్లెస్ వాళ్ళ కోసం నేను వాయిస్ వినిపించకపోతే నేను బ్రతికుండి అది వ్యర్థమని నేను ఫీల్ అయ్యాను కాబట్టే బయటకు వచ్చాను.
హ్మ్. సో తను ఒక డిస్కషన్ స్టార్ట్ చేసిన తర్వాత, విత్ డ్యూ రెస్పెక్ట్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత వచ్చినటువంటి డిస్కషన్ ఎలా ప్రొ ప్రొలాంగ్ అవుతుందంటే, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కేటగిరీతో వచ్చినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి వాళ్ళ పిల్లలు కూడా అదే రిజర్వేషన్ తీసుకొని మళ్ళీ సివిల్స్ లోకి వస్తున్నారని ఈ
అసలు రిజర్వేషన్ చర్చ అనేది అది పబ్లిక్ పాలసీ.
హ్మ్.
అది పబ్లిక్ పాలసీ. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళందరూ సమిష్టిగా తీసుకోవాల్సిన నిర్ణయాలు. దానిలో లోపాలుంటే జ్యుడిషియరీ చెప్తుంది. అసలు ఈవిడికి ఆ లోకల్ స్టాండీయే లేదు. అంటే ఆ విషయంలో చర్చించే అధికారం వీడికి లేదు. That government సర్వీస్లో ఉండి గవర్నమెంట్ పాలసీస్కి రివర్స్గా స్టేట్మెంట్స్ ఇచ్చే శక్తి ఇవ్వకలేదు. అలా ఇస్తే అది చాలా పెద్ద నేరం. అది సిసిఎస్ రూల్స్కి విరుద్ధం, డెరగేటరీ స్టేట్మెంట్ అది.
సో ఇప్పుడు ప్రధానంగా తను లేవనెత్తుతున్నటువంటి క్వశ్చన్, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు లేకపోతే మన ఇండియన్ సర్వీసెస్ లో ఉన్న వాళ్ళు ఎక్కువ దూరం తిరగాల్సి వస్తుంటుంది, ఎక్కువ ఫీల్డ్ ట్రిప్స్ వేయాల్సి వస్తుంది, అంత స్టామినా.
నేను ఈ రోజు నా ఐఏఎస్ ఆఫీసర్ అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాను, ఎంతమంది దూరం పరిగెడుతున్నారు, ఎంత దూరం నడుస్తున్నారు? మీరు చూస్తున్నారు కదా, కార్లు వాడతారు, హెలికాప్టర్స్ వాడతారు, అన్నీ వాడతారు. మరి వీళ్ళ చెప్పేది మాకు వచ్చి మీరు ఫిట్, ఫిజికల్గా ఫిట్ కాదని. ముందు వాళ్ళని ఫిట్ అని చెప్పి ప్రూవ్ చేసుకోమనండి. నేను చెప్తాను, నా ఫిజికల్లీ ఛాలెంజ్ పిల్లల్ని పంపిస్తాను, వాళ్ళని రమ్మనండి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని రమ్మనండి, ప్రూవ్ చేసుకోమనండి.
సో మనకంటూ కొన్ని పెట్టుకున్నాము, మిగ్లు కావచ్చు, ఎయిర్ ఫోర్స్ దాంట్లో కొంచెం ఐ సైట్ కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకోవద్దు, వాళ్ళ కళ్ళద్దాలు పెట్టుకున్నారు అంటే ఎలిజిబుల్ కాదు అనేది ఉంటుంది. మిగతా అన్ని చోట్ల ప్రతి ఫీల్డ్ లో ప్రతి డిపార్ట్మెంట్ లో వీళ్ళు బార్ అనేది ఉందా అక్కడ అసలు?
ఏమండి, నా క్వశ్చన్ ఏంటంటే అసలు ఈ మొత్తం సమస్య అనేది నీదికి సంబంధించిన విషయం కాదు, నువ్వు కామెంట్ చేయాల్సిన అర్హత నీకు లేదు.
ఉమ్,
ఇదంతా కేంద్ర ప్రభుత్వం, డిఓపిటి మినిస్ట్రీ, జ్యుడిషియరీ వీళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు. రిజర్వేషన్ అనేది ఈ రోజు కాదు, అంబేద్కర్ గారు చెప్పిన నుంచి ఈ రోజు వరకు నడుస్తుంది. అది ఆయన ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఇంకా ఎవరికైతే నిజంగా ఫలాలు అందట్లేదు వాళ్ళకి ఇంకా అందట్లేదు. భారతదేశం చాలా డైవర్సిఫైడ్ సొసైటీ, దీనిలో అనేక వర్గాల వాళ్ళు ఉన్నారు, వల్నరబుల్ సెక్షన్స్ ఉన్నారు, దానిలో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీళ్ళందరి గురించి మీ నాన్న పెద్ద ఆఫీసర్, మీ ఆయన పెద్ద ఆఫీసర్, నువ్వు వచ్చి వీళ్ళ గురించి మాట్లాడుతుంటే నాకు ఈ విషయం లేవనెత్తి నువ్వు ఫైట్ మొదలెడితే అసలు నీకు సంబంధం లేని విషయం ఇది.
ఉమ్,
ఇది వేరే వాళ్ళ సమస్య. ఈ సమస్యని సున్నితంగా నువ్వు అర్థం చేసుకోకుండా, సున్నితత్వం ఇరవై నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పుడు ఆ సున్నితత్వం లేకుండా, ప్రజల్లో పనిచేసిన ఆ సున్నితత్వం లేకుండా ఇట్లాంటివి బయట తీసుకొస్తే
ఉమ్. సో ఇప్పటికి ఫోర్ డేస్ అవుతుంది ఈ ఇష్యూ అనేది స్టార్ట్ అయి, యా సండే తను ట్వీట్ చేసిన దగ్గర నుంచి, అంతకు ముందు ఇష్యూస్ అనేవి అయ్యాయి.
టూ డేస్
ఆ తర్వాత యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని ఆయన రిజైన్ చేసిన తర్వాత దానికి కూడా ఈ ఫేక్ సర్టిఫికెట్స్ లింక్ చేసి ఆయన మీదకి వస్తుంది, మెడకు చుట్టుకుంటుంది కాబట్టి ఆయన రిజైన్ చేశారు. ఇన్ని రకాలు వచ్చిన తర్వాత ఎందుకని ఇంకా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వలేదు అనుకుంటున్నారు?
సీతక్క గారు రెస్పాండ్ అయ్యారండి. ఆవిడ ఆవిడ మినిస్టర్, కేంద్ర ప్రభుత్వం టైం పడుతుంది, బడ్జెట్ సెషన్ జరుగుతుంది కదా, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుంది.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉమ్,
కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఉమ్.
So ఇప్పుడు సీతక్క గారు తెలంగాణ గవర్నమెంట్ రెస్పాండ్ అయినప్పటికీ ఫలితం ఉంటుందంటారా మీరు?
ఖచ్చితంగా అండి. గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది కాబట్టి నాకు తెలిసి గవర్నమెంట్కి వల్నరబుల్ సెక్షన్స్ అంటే కాస్త గవర్నమెంట్కి ఖచ్చితంగా కేర్ ఉంటుందని నేను నమ్ముతాను. కాబట్టి రెస్పాండ్ అవుతారు.
సో ఇప్పుడు వికలాంగుల పోరాట సంఘాలు కావచ్చు, హక్కుల సంఘాలు, సంక్షేమ సంఘాలు వీళ్ళందరూ చెప్తోంది తను ఇమ్మీడియట్ గా క్షమాపణ చెప్పాలి, ట్వీట్ డిలీట్ చేయాలి, రాజీనామా చేయాలి. సార్ చేస్తే సరిపోతుందంటారా?
నాకైతే ఆ పర్సనల్ ఇష్యూస్తో ఆ రాజీనామాతో సంబంధం లేదు. నాకు కావాల్సిందంతా నా సమాజాన్ని అవమానించిన ట్వీట్ తీసేయడం, వాళ్ళ సారీ చెప్పడం, అంతే.
సో బట్ ఈ రోజు కూడా తను ట్వీట్ కి రెస్పాండ్ అయ్యారు. ఆ సుధాకర్ రెడ్డి అనేటువంటి ఒక జర్నలిస్ట్.
అది ఆవిడ అది ఆవిడ అహంకార ధోరణి చూపిస్తుంది. కానీ ఆవిడ కాజ్ అనేది అంటే ఆవిడ ఒక లైటర్ వెయిన్లో అంటే చాలా లైట్గా తీసుకుని ఒక సమాజాన్ని నెగ్లిజెంట్గా తీసుకుని ఓవర్లుక్ చేసి వీళ్ళు ఇంతే కదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు దాన్ని వెనక్కి తీసుకోమని ఫస్ట్ ఇరవై నాలుగు గంటల పాటు చాలా మంది ట్వీట్ పెట్టారు తప్పు అని. ఒక ఎంపీ పెట్టారు ప్రియాంక చతుర్వేది అని. అవన్నీ ఆవిడ తను దాన్ని డిఫెండ్ చేసుకుంటూ సమర్థించుకుంటూ వచ్చినప్పుడు నేను బయటికి చెప్పాల్సి వచ్చింది. అప్పుడు దాకా ఇరవై నాలుగు గంటలు నేను వెయిట్ చేశాను. చాలా మంది నాకు ఫోన్ చేసి మ్యామ్ మేము ట్వీట్ పెట్టాము, రెస్పాండ్ వేరేగా అడుగుతుంది అవుతున్నారు అన్నప్పుడే పబ్లిక్లో వాళ్ళు చాలా మంది మా మా హక్కులు భంగం అయ్యే మేము కేసు పెడతాం అన్నప్పుడు నేను ఆపాను. ఆపి ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను పర్సనల్గా ట్రై చేశాను, వినే పరిస్థితి లేదు.
సో ఎలా అయితే ఒక అవుట్రేజ్ అనేది వస్తుందో, ఎలా అయితే తను చేసినటువంటి ట్వీటింగ్కి అఫెండ్ అయిన వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారో, అలాగే ఆ ట్వీట్కి రెస్పాండ్ అయ్యి పాజిటివ్గా కామెంట్స్ చేస్తున్న వాళ్ళు కూడా ట్విట్టర్లో అలాగే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వీళ్ళకి నిజంగా అవసరమా అనుకుంటే ఎందుకు అవసరం, మేము స్మితా మ్యామ్ చెప్పిందే కరెక్ట్, I second that అనే కామెంట్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఓకే, అది వాళ్ళ పర్స్పెక్టివ్, ఒపీనియన్. వాళ్ళు ఎవరు గవర్నమెంట్ ఆఫీసులు కాదు, వాళ్ళందరూ ఎవరి ఒపీనియన్ వాళ్ళకి ఇచ్చే హక్కు వాళ్ళకు ఉంది. ఇది డెమోక్రసీ. కాకపోతే ఆవిడ ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండి ఆవిడ ఇలాంటి స్వీపింగ్ స్టేట్మెంట్స్ వీళ్ళ మీద చేయకూడదని నా అభిప్రాయం.
Yes ma'am. So ఈ ఫైట్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతుంది. And who who has to bell the cat అంటారు కదా, ఎవరు ఫుల్ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది?
ఖచ్చి గవర్నమెంట్, ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టాలి దీనికి. ఎవరు ఎవరు కరెక్ట్, ప్రభుత్వం యొక్క ఒపీనియన్ ఏంటి డిఫరెంట్ లేబుల్ వాళ్ళ మీద అనేది, అది ఆవిడ పర్సనల్ ఒపీనియనా తెలంగాణ ప్రభుత్వం యొక్క ఒపీనియనా నాకు తెలియాలి, మా అందరికీ తెలియాలి. ఇక్కడ బాలలత ముఖ్యం కాదు, ఒక సమాజం, ఒక కమ్యూనిటీ దీని వెనకాల బాధపడుతుంది. మీరు దాన్ని అర్థం చేసుకుని ఆ సున్నితత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఆవిడైనా సమాజమైనా.
ఎస్. సో వికలాంగుల సమాజం నుంచి బోల్డంత మంది రిప్రజెంటేటివ్ మాట్లాడిన తర్వాత, బాలలత గారు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత బోల్డ్ అంత రెస్పాన్స్ మీ దగ్గర నుంచి కూడా వస్తుంది. What you are getting, మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్సెస్ ఎలా ఉన్నాయి అసలు?
అసలు చాలా మంది దీని గురించి చాలా బాధపడుతున్నారు. సభ్య సమాజం చాలా అవమానపడుతుంది ఇది, ఇట్లాంటి స్టేట్మెంట్స్ పెద్ద ఆఫీసర్ నుంచి ఎలా వచ్చాయని చెప్పి దాని మీద అందరూ కూడా అందరూ కూడా దీన్ని కండెమ్ చేస్తున్నారు, ఇది తప్పు అని ప్రకటిస్తున్నారు.
ఎస్, ఒక ప్రాపర్ రెస్పాన్స్, ఒక సొల్యూషన్ అయితే రావాలి, ప్రాపర్ ఆన్సర్ అనేది కూడా రావాలి. నిజంగా అది తన వ్యక్తిగతమైందేనా లేకుంటే ప్రభుత్వం కూడా ఇలాంటి దిశగా ఆలోచిస్తోందా ఏంటి అనేది.
అవునండి,
Yes ma'am, thank you so much ma'am.
thank you అండి.
Thank you ma'am.